dadasaheb phalke award గ్రహీతల విశేషాలు. dadasaheb phalke award గ్రహీత నటుడు, దర్శకుడు, నిర్మాత sohrab modi 2 నవంబరు 1897 సంవత్సరంలో బొంబాయిలో పార్సీ కుటుంబంలో జన్మించారు. సోహ్రబ్ పూర్తి పేరు సోహ్రబ్ మేర్వాంజీ మోడీ. ఉత్తరప్రదేశ్ రాంపూర్లో చదువు పూర్తి చేసుకున్నాక సోదరుడు కేకి మోడీతో కలిసి గ్వాలియర్లో ట్రావెలింగ్ సినిమా ప్రొజెక్షన్ చేశారు. దీంతో ఆయనకు సినిమాల మీద ఆసక్తి పెరిగింది. 26 సంవత్సరాల వయసులో ఆర్య సుబోధ థియేటరికల్ కంపెనీని స్థాపించి నాటకాలను ప్రదర్శించడం మొదలుపెట్టారు. పార్సీ థియేటర్ నుంచి నటుడిగా ఎదిగిన సోహ్రబ్ షేక్స్పియర్ నాటకాలతో నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మూకీ నుంచి టాకీలకు సినిమా ప్రవేశించడంతో స్టేజ్ ఫిల్మ్ కంపెనీని స్థాపించి 1935లో షేక్స్పియర్ హామ్లెట్ నాటకం ఆధారంగా ఖూన్ కా ఖూన్ చిత్రాన్ని స్వీయ దర్శకత్వంలో నిర్మించి నటించారు. 1936లో కింగ్ జాన్ నాటకం ఆధారంగా సయ్యద్ ఏ హవాస్ చిత్రానికి నటించి దర్శకత్వం వహించారు. అయితే ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. 1936లో మినర్వా మూవీ టోన్ అనే ప్రొడక్షన్ కంపెనీని స్థాపించి 1938లో మేతా జహర్ వంటి చిత్రాల ద్వారా సామాజిక ఇతివృత్తాలను సినిమాలుగా చేశారు. సోహ్రబ్ మోడీని బాగా ఆకర్షించి ఆయనకు పేరు తెచ్చింది చారిత్రక ఇతివృత్తాలు. 1939లో జహంగీర్ చక్రవర్తి ఇతివృత్తంతో వచ్చిన పుకార్, 1941లో పృథ్వీరాజ్ కపూర్ అలెగ్జాండర్ గా నటించిన సికిందర్, 1943లో వచ్చిన పృథ్వీ వల్లభ్ చిత్రాలు చారిత్రక నేపథ్యంతో పాటు దేశభక్తి మిళితం అవడంతో విజయం సాధించి సోహ్రబ్ కి నిర్మాతగా, దర్శకుడుగా, నటుడుగా గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చాయి. sohrab modi చిత్రాల్లో దేశభక్తి ప్రగాఢంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సికిందర్ అలెగ్జాండర్ జీవితం ఆధారంగా తీశారు. ప్రపంచాన్ని జయించి తిరుగులేని వీరునిగా భారతదేశం వైపు వస్తున్న అలెగ్జాండర్ ని నిలువరించిన భారతీయ రాజు పోరస్ కథే సికిందర్ సినిమా. పోరస్ గా sohrab modi, అలెగ్జాండర్ గా పృథ్వీరాజ్ కపూర్లు తమ నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఈ చిత్రం స్వాతంత్ర ఉద్యమానికి ఊతంగా నిలవడంతో కొన్ని చోట్ల ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం సికిందర్ చిత్ర ప్రదర్శనను నిలిపివేసింది. 1953లో ఫస్ట్ ఇండియన్ టెక్నికలర్ సినిమాగా ఝాన్సీకా రాణి చిత్రాన్ని భారీ వ్యయంతో నిర్మించారు. అయితే ఇది ఫ్లాప్ అయింది. 1954లో వచ్చిన మీర్జా గాలిబ్ చిత్రం సూపర్ హిట్ అయ్యి ప్రెసిడెంట్ మెడల్ ని అందుకుంది. 1946లో sohrab modi నటి నసీంతో బంధం తెగిపోవడంతో తనకంటే చాలా చిన్నదైన నటి మెహతాబ్ని వివాహం చేసుకున్నారు. వీరికి మెహలీ అనే కొడుకు ఉన్నారు. ఖూన్ కా ఖాన్, మీతా జహర్, పుకార్, భరోసా, సికిందర్, ఫిర్ మిలేంగే, పృథ్వీ వల్లభ్, ఏక్ దిన్ కా సుల్తాన్, నరసింహ అవతార్, దౌలత్, శీష్ మహల్, ఝాన్సీ కా రాణి, మీర్జా గాలిబ్, కుందన్, రాజ్ హాత్, మేరే ఘర్ మేరే బచ్చే, సమయ్ బడా బల్వాన్ వంటి చిత్రాలను నిర్మించి దర్శకత్వం వహించి నటించారు sohrab modi. తొలితరం నటుడుగా, దర్శకుడుగా, నిర్మాతగా భారతీయ సినిమాకు sohrab modi చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం 1979వ సంవత్సరపు dadasaheb phalke award ఇచ్చి సత్కరించింది. 86 సంవత్సరాల వయసులో 28 జనవరి 1984న sohrab modi మరణించారు.